మీరు పార్టిసిపేట్ అయ్యారు, చాలా చాలా సంతోషం. మీరు పార్టిసిపేట్ అవుతున్నారంటే మీకు మంచిగా అవగాహన ఉంది అని భావిస్తున్నా. కానీ సమాజంలో కానీ మన జిల్లాలో కానీ కొంతమంది మత్తు పదార్థాలకి గురి అయి వాళ్ళ జీవితాల్లో పాడు చేస్తూ ఉన్నారు. అంతకుముందు అదనపు కలెక్టర్ గారు ఒక విషయం చాలా ప్రత్యేకంగా హైలైట్ చేశారు. ఏంటంటే ఆ పాటలో ఒక తల్లి ఆవేదన వారు మంచిగా ఒక పాట రూపంలో వినిపించారు. ఒక ఇంట్లో ఎవరైనా ఇట్లాంటి డ్రగ్స్ లో పాలు పడితే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బందానికి గురి అవుతారు, వాటికి సంబంధించి తెలియజేశారు. వాస్తవంగానే మీరందరూ మన భారతదేశాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని, ప్రత్యేకంగా సూర్యాపేట జిల్లాలో ఉన్న బంగారు భవిష్యత్తు మీరు. You are the golden future of our day, of our nation, of our country, of our state and of our Suryapet district. మనంలో ఎవరైనా అట్లాంటి మత్తు పదార్థాలు గురి అయితే ఆ భవిష్యత్తు మనకి డార్క్ లో అనిపిస్తుంది. అట్లా కాకుండా ఖచ్చితంగా మనం క్రమశిక్షణతో మంచి ఆరోగ్యంగా ఉండడానికి, మన భవిష్యత్తు మంచి ఉండడానికి డ్రగ్స్ నుంచి దూరం ఉండాలి. కాబట్టి ఈ అవగాహన మనమే మాత్రమే కాకుండా అందరు ప్రజలకి పోయే విధంగా మీరు మీ పేరెంట్స్ కి కావచ్చు, సమాజంలో ఉన్న వాళ్ళు కావచ్చు, అందరికీ తెలియజేయాలని మీకు కోరుతా ఉన్నాం. ఒక చిన్న స్టోరీ చెప్తాను ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఇద్దరు ఫ్రెండ్స్, ఆయన సురేష్ కి చెప్పకుండా కొంత బయట పోవడం మొదలు పెడతారు. బయట పోయినప్పుడు ఆయనకి ఒక రాంగ్ పర్సన్ కలుస్తారు. ఆ పేరు తీసుకుని, ఎందుకంటే ఎవరి పేరు ఉంటే దానికి టార్గెట్ చేస్తారని. ఆ రాంగ్ పర్సన్ ఏంటంటే, నువ్వు ఎందుకు టెన్షన్ తీసుకుంటావు, నాతో పాటు రండి, మనం కాస్త తిరిగి వద్దామని. ఎక్కడ తిరిగి పోదామంటే సద్దల చెరువు పోదామని. సో శ్రీనివాస్ ఆ రాంగ్ పర్సన్ సద్దల చెరువులో వాక్ చేయడానికి మంచిగా వస్తారు. మంచిగా ఇట్లా అలా ఆహ్లాదంగా వాతావరణం ఉంటుంది, మంచి చెట్లు ఉన్నాయి, గాలి బాగానే వస్తుంది, వానాకాలం ఉంది అని వారు మంచిగా వాక్ చేసుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా సేమ్, శ్రీనివాసు రాంగ్ పర్సన్ రోజు వాకింగ్ కి రావడం స్టార్ట్ అవుతుంది. శ్రీనివాస్కి ఏమనిపిస్తుంది, ఈ రాంగ్ పర్సన్ ఏమో చాలా మంచి వ్యక్తి, నాకు రోజు గార్డెన్ లో తీసుకువెళ్తారు, నాతో పాటు వాకింగ్ చేస్తారు, నాకు టెన్షన్ ఉంటే నాతో మాట్లాడతారు, నాకు చాలా ఫాస్ట్ ఫ్రెండ్. సురేష్ ఏమో ఫుట్బాల్ ఆడుతూ ఉంటారు, నాకేం మాట్లాడరు, నాతో పాటు రారు, నాకు స్టడీస్ లో హెల్ప్ చేయరు. ఒకరోజు ఆ రాంగ్ పర్సన్ ఏం చేస్తారని, మీకు ఈ టెన్షన్ ఉంది కదా, అది పోగొట్టడానికి ఇది తిను అని చెప్తారు, ఒక చాక్లెట్. అక్కడ మొదలవుతుంది పంచాయత్. ఆ చాక్లెట్ అనేసి ఆయనకి తెలియదు ఏం తింటున్నారని. ఆయన తింటారు, ఆయనకి మంచిగా ఏదో ఆహ్లాదకరంగా ఏదో ఎక్స్ట్రాడినరీ ఫీలింగ్ వస్తుంది, ఆయనకి చాలా మంచి అనిపిస్తుంది. దానివల్ల ఏమైతుంది, నెక్స్ట్ రోజు కూడా శ్రీనివాస్ మళ్ళీ ఆ రాంగ్ పర్సన్ కి ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉన్నారు, మనం సద్దల చెరువు తిరగడానికి వెళ్తారని. They start visiting the place daily, they start taking the chocolate daily. దాంట్లో ఏమైతుంది, శ్రీనివాస్ ఆ తప్పు దానికి అలవాటు పడతారు. అలవాటు పడిన తర్వాత చదువులో చాలా హుషారున్న వ్యక్తి, పేరెంట్స్ లో చాలా కాన్ఫిడెన్స్ ఉన్న వ్యక్తి, పేరెంట్స్ కు చాలా ప్రేమంగా ఉన్న వ్యక్తి, వాళ్ళ నుంచి ఈ చాక్లెట్ కొనడానికి తప్పు ప్రాక్టీసెస్ మొదలు పెడతారు. డబ్బు వేరే పేరుతో అడగడం, లేదంటే పేరెంట్స్ దగ్గర తెలియకుండా డబ్బు తీసుకోవడం, ఇవన్నీ మొదలవుతుంది. తర్వాత ఏమవుతుంది మీరు ఇమాజిన్ చేయగలుగుతారు. మీ ఇమాజినేషన్ పవర్ చాలా బాగుంది. రాను రాను శ్రీనివాస్ తప్పుదారి పడతారు, చదువు నుంచి దూరం అవుతారు, ఫ్యూచర్ క్వశ్చన్ మార్క్ తయారవుతుంది. ఆ శ్రీనివాస్ ఎవరైనా ఉండొచ్చు. నేను చెప్పేది ఏంటంటే మనకి తెలియకుండా మనం జాగ్రత్తలు తీసుకోకపోతే వేరే కారణాలు, వేరే ప్రలోభాలు పెట్టి ఆ తప్పు దారిని తీసుకునే వాళ్ళు మన దగ్గర ఉండే వాళ్ళు కూడా ఉండొచ్చు. లేదంటే కొత్తగా మనకి ఫ్రెండ్షిప్ చేసి మనకి మిస్గైడ్ చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళు హై స్కూల్లో ఉండొచ్చు, వాళ్ళు డిగ్రీ కాలేజ్లో ఉండొచ్చు, వాళ్ళు నర్సింగ్ కాలేజ్లో ఉండొచ్చు, వాళ్ళు పెద్ద పెద్ద ఉన్నత చదువు ఉన్న కాలేజెస్లో కూడా ఉండొచ్చు. సో అట్లాంటి పిల్లల నుంచి, అట్లాంటి తప్పు దారి ఉన్న రాంగ్ పర్సన్స్ నుంచి మనం దూరం ఉండాలి. సో తర్వాత ఏమైతుంది, సురేష్ గుర్తి వస్తుంది, అరే శ్రీనివాస్ ఎక్కడ పోయిండు నాకు కనిపిస్తలేదని. సో సురేష్ కి స్పోర్ట్స్ లో ఇంట్రెస్ట్ కాబట్టి ఆయన మళ్ళీ శ్రీనివాస్ కి స్పోర్ట్స్ లో తీసుకువస్తారు, ఫుట్బాల్ లో పార్టిసిపేట్ చేయమంటారు, ఫుట్బాల్ ఆడిపిస్తారు, టీమ్ లో తీసుకుంటారు. మెల్లమెల్లగా శ్రీనివాస్ మళ్ళీ ఆ తప్పు దారి నుంచి బయట వచ్చి ఆయన మళ్ళీ స్పోర్ట్స్ పర్సన్ గా మారుతారు, మళ్ళీ చదువు మీద ఫోకస్ చేస్తారు, మళ్ళీ ఆయన భవిష్యత్తు మంచిగా ఉంటుంది. సో ఈ చిన్న కథ ద్వారా మీకు కోరేది ఏంటంటే మనం కూడా హెల్దీ లైఫ్ స్టైల్ అడాప్ట్ చేయాలి, హెల్దీ లైఫ్ స్టైల్ అడాప్ట్ చేయాలి. అందరూ స్పోర్ట్స్ కూడా ప్రాక్టీస్ చేయాలి, చదవాలి కూడా, ఆనందంగా ఉండాలి. కానీ ఈ తప్పు దారిలో తప్పు పదార్థాలు తీసుకొని, మత్తు పదార్థాలు తీసుకొని మనం ఎట్లాంటి తప్పు దారిలో పోకుండా ఖచ్చితంగా అందరూ ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ఇంట్లో కావచ్చు, స్కూల్లో కావచ్చు, కాలేజెస్ లో కావచ్చు, మంచి వాతావరణం ఉండే విధంగా అందరూ కలిసి ఉండాలి, మంచిగా ఉండాలని కోరుతా ఉన్నాం. ఇంకొక హెచ్చరిక కూడా మీకు జారీ చేస్తూ ఉన్నారు. మా ఎస్పీ గారు చాలా యాక్టివ్ ఉంటారు, వారి టీం వారికన్నా యాక్టివ్ ఉంటుంది. ఎక్కడైనా ఈ తప్పు పనులు పడి పాలు పడుతున్నారంటే మీకు తెలియని రోజు, మీకు తెలియని క్షణంలో వాళ్ళు మీకు పట్టుకుంటారు, మరి ఇబ్బంది పడతారు. సరే, మీరు ఇట్లా కావద్దు అంటే మీకు తెలిసినప్పుడు వారు అంతకుముందు చెప్పారు, ఒక హెల్ప్ లైన్ నంబర్ చెప్పారు. ఏ నంబర్ అది? ఎంతమంది గుర్తు ఉంది? One nine zero eight. మళ్ళీ చెప్పండి.
Anti drug help line number ఏంటి? సో ఈ నంబర్ కి పాపులరైజ్ చేసి ఎక్కడైనా మనకి ఇట్లా తప్పు మత్తు పదార్థాలు కన్జ్యూమ్ చేసే వాళ్ళు, సోషలీ పబ్లిక్ ప్లేసెస్ లో మత్తు పదార్థాలు కన్జ్యూమ్ చేసే వాళ్ళు మీకు కనిపిస్తే one nine zero one nine zero eight కి ఫోన్ చేయండి. లేవు అంటే హండ్రెడ్ నంబర్ డయల్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళ మీద పోలీస్ ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటారని మేము ప్రామిస్ చేస్తూ ఉన్నాము. మన జిల్లాలో ఉన్న ప్రతి వ్యక్తి వచ్చే రోజులో, ఈ రోజు సందర్భం ఉంది, అందరూ స్టూడెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ అవుతున్నారు కాబట్టి ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తా ఉన్నాం. మీరు అందరూ చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు, మీరు అందరూ చాలా యాక్టివ్ గా ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ హుషారుగా కూడా ఉంటారు. ఉన్నారా హుషార్? వినపడలే. హుషారు ఉన్నారంటే ఖచ్చితంగా రాబోయే రోజులో సూర్యాపేట జిల్లాలో చదివే వాళ్ళు, సూర్యాపేటకి పేరు సూర్య అంటే ఇక్కడ, సో మనం ఇక్కడ ఉండాలి, టాప్ లో ఉండాలి. ఏ రంగమైనా సరే, అది గవర్నమెంట్ జాబ్లు కావచ్చు, ప్రైవేట్ రంగంలో జాబ్ కావచ్చు, కొత్తగా బిజినెస్ పెట్టడం కావచ్చు, లేదంటే ప్రజా ప్రతినిధులు కావచ్చు, లేదంటే సినిమా యాక్టర్లు కావచ్చు, లేదంటే ఇస్రో, నాసా అట్లాంటివి దాంట్లో ఉన్న ఉద్యోగాలు కావచ్చు, లేదంటే ఇంకా మీరు కొత్త బిజినెస్ స్వయంగానే ఆంటర్ప్రినర్స్ లాగా మారుతారంటే మీరు కావచ్చు. కానీ సూర్యాపేట జిల్లాలో ఉన్న ప్రతి యువకుడు, యువతి ఖచ్చితంగా సూర్యాపేట లాగానే, సూర్యుడు లాగానే ముందుస్తూ ఉండాలని కోరుకుంటూ, ఈ రోజు ఎంత ఘనంగా మీరు ఈ anti drug campaign mission Parivartan ర్యాలీలో పార్టిసిపేట్ అయినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. Thank you very much. జై హింద్.